బాలుకి 10,000 ఇచ్చిన వ్యక్తి బాలు వాళ్ళ ఇంటికి వచ్చి తన కూతురు పెళ్ళి మొదటి శుభలేఖని బాలుకి ఇవ్వడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా జరిగిన విషయాన్ని తెలుసుకుంటారు. దాంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బాలు మీనా ఇద్దరూ కలిసి కొత్త బండికి పూజ చేస్తారు. ఆ తరువాత మీనా ఫస్ట్ పూల డెలివరీ చేయడానికి ఆ స్కూటీ మీద వెళ్ళడానికి బయలుదేరుతుంది. దాంతో బాలు ఇక నుంచి మా పూలగంప ఈ పూలగంప మీద ఎక్కి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలిచ్చి వస్తూ ఉంటుంది అని అనగానే అక్కడే ఉన్న ప్రభావతి, రోహిణి తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉంటారు. ఇక బండి తాళం మీనాకి బాలు ఇస్తూ ఉండగా అత్తయ్య మావయ్యల చేతుల మీదుగా తీసుకుంటానండి అని అంటుంది. మీనా అనడంతో సత్యం, ప్రభావతి ఇద్దరూ కలిసి మీనాకి బండి తాళం ఇస్తారు. అంతేకాకుండా మీనా బాలుని కూడా రమ్మని అనడంతో బాలు కూడా స్కూటీ ఎక్కుతాడు. ఇక వాళ్ళకి సత్యం ఎదురు వచ్చి కొబ్బరికాయ కొడతాడు. ఇంట్లో వాళ్ళంతా చాలా ఆనందంగా ఉంటారు వాళ్ళని చూసి. కానీ ప్రభావతి, రోహిణి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. అలా ఫస్ట్ డోర్ డెలివరీ చేయడానికి మీనా, బాలు ఇద్దరూ కలిసి స్కూటీ మీద వెళ్తారు. ఇక రూమ్లో మనోజ్ బాధపడుతూ ఉంటారు. రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, నాకు కూడా అలా సపోర్ట్ ఉండి ఉండుంటే నేను ఎప్పుడో గొప్ప స్థాయికి వెళ్ళేవాడిని రోహిణి అని అంటాడు. దాంతో రోహిణి, డబ్బు కావాలంటే ఏం చేయాలి మనోజ్? నీకు మావయ్య గారు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇచ్చిన డబ్బు ఎవరో ఒక అమ్మాయి కొట్టేసింది అన్నావు కదా. అవును, కానీ ఆ అమ్మాయి ఆ డబ్బులు తీసుకుని ఎక్కడికో పారిపోయింది అని చెప్తాడు మనోజ్. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలా పట్టుకుందాం అని అంటాడు. దాంతో రోహిణి ఆ ఏజెన్సీకి వెళ్ళి తను ఎక్కడుందో తెలుసుకుందాం అని అంటుంది Rohini. Thank you so much for watching.